నమస్తే, నేను మురళీధర్. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు కొల్లేరు పూర్తి స్థాయిలో జలకళ సంతరించుకుంది. మనం ఇప్పుడు ఈ కొల్లేరు ప్రాంతంలో ఉన్నాం. కొల్లేరుకి అంటే ఏలూరు నుంచి కొల్లేరుకి వెళ్తానికి మొత్తం బాహ్య ప్రపంచంతో సంబంధాలు కట్ అయిపోయాయని చెప్పుకోవచ్చు. మొత్తం అంటే కొల్లేరు లంక గ్రామాల్లో మొత్తం వాటర్తో నిండిపోవడంతో మొత్తం ఇక్కడ పూర్తి స్థాయిలో వాటర్ రావడంతో రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయే పరిస్థితి కనబడుతుంది. అటు నుంచి లంక గ్రామాలకు సంబంధించిన వాళ్ళు ఎవరు కూడాను ఏలూరు రావాలంటే రాలేని పరిస్థితి అయితే ఉంది. అయితే దీని మీద పూర్తి స్థాయిలో ఇప్పటికే దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ ఇక్కడ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అంటే ఇక్కడ సంబంధించిన ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా పూర్తి స్థాయిలో వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు కానీ మంచినీళ్ళు కానీ సప్లై అందించే విధంగా చర్యలు తీసుకోమని ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈ కొల్లేరులోని ఈ రకంగా రావడం ఇక్కడ ఒక రకంగా మంచిదే. కొల్లేరు పూర్తి స్థాయిలో వాటర్ రావడం, జలకళ సంతరించుకోవడం ఇక్కడ మత్స్య సంపద పూర్తి స్థాయిలో మంచిదే. కానీ కానీ ఇదే పరిస్థితి మరికొద్ది రోజులు కొనసాగితే మాత్రం పూర్తి స్థాయిలో కొంప కొల్లేరు అయిపోద్దనే ఉంటారు. ఆ రకంగా కొల్లేరు అయ్యే పరిస్థితి అయితే ఉంటుంది. అంటే ఈ రకమైన పరిస్థితికి రావడానికి కారణం ఏంటంటే ఎగువ ప్రాంతాల్లోని రకరకాల వాగులకు సంబంధించింది బుడమేరు కానీ, తమ్మిలేరు కానీ, రాములేరు కానీ ఇతర ప్రాంతాలకు సంబంధించిన ఎగువ ప్రాంతాల్లో ఉన్న వాగులు ఇవన్నీ పూర్తి స్థాయిలో ఈ కొల్లేరు ప్రాంతానికి చేరుకోవడం వల్ల ఈ పరిస్థితి వస్తుంది. అంటే చుట్టుపక్కల నుంచి వచ్చే వాగులు ఈ కొల్లేరు సరస్సులోకి వచ్చి ఈ కొల్లేరు నుంచి సముద్రంలో కలిసే కలిసే పరిస్థితి అయితే ఉంటుంది. ఆ రకంగా అంటే కొల్లేరులో ఎంత వాటర్ వచ్చినా ఇది స్టాగ్నేట్ చేసుకునే పరిస్థితి అయితే ఉంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా అంటే లేదని చెప్పుకోవాలి. దీనికి ప్రధాన కారణంగా చెప్పుకోవాల్సి వస్తే కొల్లేరు పూర్తి స్థాయిలో ఆక్రమణకు గురవడం వల్ల మొత్తం ఇక్కడ చేపల చెరువులు మొత్తం ఇక్కడ సంబంధించిన కొంతమంది బడా వ్యాపారులు కానీ బడా భూస్వాములు కానీ కొల్లేరుని ఆక్రమించుకొని చెరువులు తవ్వడం వల్ల మొత్తం ఇక్కడ కొల్లేరు పూర్తి స్థాయిలో ఆక్రమణ గురైందని చెప్పుకోవచ్చు. దానివల్ల ఇతర ప్రాంతాల నుంచి వస్తున్న వాటర్ ఎక్కడికక్కడ స్టాగ్నెట్ అయిపోవడం వల్ల కొల్లేరు ఇలాగ నేను మునిగిపోయే పరిస్థితి ఏర్పడింది. అయితే దీన్ని ఏ ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో మార్పు చేయడం అంటే ఎవరు సాధ్యం కాదు. సాక్షాత్తు సుప్రీంకోర్టు ఆదేశాలతోటి కొల్లేరు ప్రక్షాళన కార్యక్రమాన్ని గతంలోనే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేపట్టినా కానీ ఆ ప్రక్షాళన కార్యక్రమం జరిగింది. తదనంతరం వచ్చిన గవర్నమెంట్లో పూర్తి స్థాయిలో వదిలేయడం వల్ల మరీ ఆక్ర మరోసారి ఆక్రమణ గురైనే చెప్పుకోవచ్చు. అది తెలుగుదేశం ప్రభుత్వం అయినా అనుకోవచ్చు, వైసీపీ ప్రభుత్వం అయినా చెప్పుకోవచ్చు. ఏది కూడా దీనిలోనే ఎగ్జామ్షన్ లేదు. అన్ని రాజకీయ పార్టీలు కొల్లేరుకు కొల్లేరు అంటే ఒక అక్షయ పాత్ర లాంటిదే చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం ఈ పరిస్థితి అయితే ఈ కొల్లేరు ఈ రకంగా మునిగిపోవడం వల్ల ఇక్కడ మొత్తం వాటర్ పూర్తిగా నిలిచిపోవడం వల్ల ఇక్కడ ప్రజలు తీవ్ర ఇబ్బందులు గురి అయ్యే పరిస్థితి అయితే ఉంది. అది ఇప్పటి వరకు అయితే పర్లేదు, కానీ మరికొద్ది రోజుల పాటు ఇదే విధంగా వాటర్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వస్తున్న వాటర్ పూర్తి స్థాయిలో ఈ కొల్లేరులో చేరితే మాత్రం కొల్లేరులో ఇంకా విపత్కర పరిస్థితి అయితే ఏర్పడే పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఈ కొల్లేరు లంక గ్రామాల్లో నివసిస్తున్న ప్రజలు చుట్టుపక్కల ప్రాంతాలకి అంటే టౌన్ ప్రాంతానికి రావాలంటే రాలేని పరిస్థితి. మొత్తం రోడ్డు అంతాను వాటర్ నిండిపోవడం వల్ల పెద్ద పెద్ద భారీ వాహనాలు తప్పితే చిన్న చిన్న వెహికల్స్, ద్విచక్ర వాహనాలు కానీ కార్లు కానీ ట్రాక్టర్లు కానీ రాలేని పరిస్థితి. భారీ వాహనాలు అయితే వచ్చే పరిస్థితి అయితే ఉంది, చిన్న చిన్న వాహనాలు రాలేని పరిస్థితి అయితే ఉంది. ఇంకా రావాలంటే ఏదైనా పడవలు కట్టుకొని పడవలతో ద్వారా వచ్చి రా వచ్చే పరిస్థితి అయితే ఉంది. ఇప్పటి వరకు అయితే పరిస్థితి అంత సీరియస్గా లేదని చెప్పుకోవచ్చు. కానీ మరికొద్ది రోజుల్లో మాత్రం వాటర్ ఇదే రకంగా వస్తూ ఉంటే మాత్రం కొల్లేరు పూర్తి స్థాయిలో మునిగిపోయే పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికే ప్రభుత్వం మాత్రం పూర్తి స్థాయిలో దీన్ని కంట్రోల్ చేస్తానికి ఏ రకంగా వాటర్ని డైవర్ట్ చేస్తానికి ఆకివీడు తదితర ఎక్విడెక్ట్ ఉన్న ప్రాంతాల్లోని గుర్రపు డెక్కను తొలగించడం, అదేవిధంగాను ఆ ప్రాంతంలో ఉన్న తూడు చెట్లు నీటిని తొలగించడం వల్ల ఈ నీరు సముద్రం కలిసే విధంగా ఇప్పటికే ప్రభుత్వం చర్యలు చేపట్టింది. దానివల్ల పూర్తి స్థాయిలో మునిగే ప్రసక్తి అయితే తగ్గుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రకంగాను కొల్లేరు పూర్తి స్థాయిలో ఈ రకంగా ప్రక్షాళన చేసినా కానీ ఈ పరిస్థితి మరోసారి ఈ మునిగిపోయే పరిస్థితి వచ్చిందంటే రాజకీయ పార్టీలు చేస్తున్న పరిస్థితికే దీని కారణంగా చెప్పుకోవచ్చు. అన్ని రాజకీయ పార్టీలు ఈ కొల్లేరులోని అక్రమంగా చెరువులు తవ్వుకొని వాళ్ళ ద్వారా లబ్ధి పొందడం వల్ల ఈ పరిస్థితి వస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ప్రభుత్వాలు ఎన్ని మారుతున్నా కానీ ఇక్కడ పరిస్థితి మారటం లేదు. ఇక్కడ కొల్లేరు ప్రజల జీవన విధానం అదే విధంగా ఉంది. వాళ్ళ జీవితాలు మాత్రం మెరుగుపరిచే పరిస్థితి కనపట్లేదు. ఈ ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలు కొల్లేరు ఈ రకంగా మునిగిపోవడం వల్ల ఈ ప్రాంత ప్రజలు గగ్గోలు పెడుతున్నారు. మమ్మల్ని రక్షించండి, మాకు జీవనానికి కావాల్సిన సబ సదుపాయాలు అందించండి అని చెప్పేసి ఇక్కడ గ్రామస్తులు కూడా గగ్గోలు పెడుతున్నారు. ఇది కొల్లేరులో పరిస్థితి.